చేగోళ్ళు చేస్తున్నాము. చేగోళ్ళకు బియ్యం పట్టించిన, ఇట్లా సన్నగా పట్టించుకోవాలి. దొడ్డు బియ్యం పట్టించిన, ఇవి దొడ్డు బియ్యంతో చేగోళ్ళు చేసుకుంటే మంచిగా ఉంటాయి. పాత బియ్యం పట్టించుకోవాలి. పాత అయితే బుర బుర మంచిగా ఉంటాయి, కొత్త అయితేనేమో గట్టిగా ఉంటాయి. ఇగో పాత బియ్యము దొడ్డి పట్టించిన, నాలుగు కిలోల బియ్యం పట్టించిన. వీటిని జల్లెడ పట్టి పెట్టిన.
ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
ఇట్లా కొలుసుకునాలి, ఇట్లా ఇట్లా కొలవాలి పిండి. ఇట్లా ఈ బగోనతోని ఇట్లా నాలుగు అయినాయి. నాలుగు బగోన్ల పిండి అయింది. నాలుగు బగోన్లకు రెండు బగోన్ల నీళ్లు పోసుకునాలి. ఈ బగోనతో ఇట్లా రెండు బగోన్ల నీళ్ళు పోసుకోవాలి. ఈ పొయ్యి మీద పెట్టాలి. మసిలేటప్పుడు పిండి పోయాలి. నీళ్ళల్లో కొంచెం నూనె వేసుకోవాలి. నీళ్ళల్లో నూనె పోస్తే చేగోళ్ళు బురబురు ఉంటాయి మంచిగా. నూనె పోసుకోవాలి. చేగోళ్ళ పిండికి కావాల్సిన వేస్తున్నా. రెండు గంటల నువ్వులు వేసుకోవాలి. ఒక గంటెడు జీలకర్ర వేయాలి. ఒక గంటెడు ఓమ వేయాలి. ఒక చెంచాడు పసుపు వేసుకోవాలి. ఒక నాలుగు గంటల కారం వేసుకోవాలి. ఒక గంటెడు సన్నుప్పు వేసుకోవాలి. ఇవన్నీ కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. అన్నీ కలిసేటట్టు ఇట్లా కలుపుకునాలి. ఉప్పు మిరము అన్నీ ఇప్పుడే చూసుకునాలి. ఇలా అన్నీ సరిపోయినాయి, అన్నీ కరెక్ట్ అయినాయి. నీళ్ళు మసులుతున్నాయి. ఇట్లా నీళ్ళు మసిలేటప్పుడు పిండి పోసుకోవాలి. బగోనే పొయ్యి మీద ఉంచే పిండి పోయాలి. బగోనే పొయ్యి మీద ఉండాలి, మంట బంద్ చేయొద్దు. నీళ్ళు మసులుతూనే ఉంటాయి, అట్లనే పిండి పోయాలి. ఇట్లా మొత్తం పిండి పోయాలి. ఇట్లా అనాలి. ఇట్లా పిండి పోసి ఇట్లా సమానమని ఇట్లా అన్నీ ఛిద్రాలు చేయాలి. ఇట్లా సరాతంతో ఇట్లా అన్ని పొక్కలు పొడిస్తే మంచిగా ఉడుకుతుంది. జరసేపు మంట ఉంచాలి ఉడికేటట్టుగా. పిండి ఉడికితే ఇట్లా మంచిగా బుర బుర ఉంటాయి చేగోళ్ళు. ఇట్లా ఉడకాలి పిండి. ఇట్లా ఉడికిన ఇట్లా ఉడికితే మంచిగా బుర బుర ఉంటాయి చేగోళ్ళు, మంచిగా ఉంటాయి. ఇప్పుడు బంద్ చేస్తున్న పొయ్యి కిందికి దించుకొని ఇప్పుడు మంచిగా అంతా కలిసేటట్టు కలుపుకోనాలి. పిండి నీళ్ళు అన్నీ మంచిగా కలిసేటట్టు కలుపుకోనాలి.
లాస్ట్కి ఇట్లా కలిసేటట్టు కలుపుకునాలి. ఇక మంచిగా కలిసింది. ఇట్లా ఇట్లా కావాలి. పిసికేటప్పుడు ఏమన్నా నీళ్ళు పడితే కొంచెం చేతికి అద్దుకొని విసికినా సరే, ఇవే సరిపోతే ఇట్లనే విసికినా సరే. ఇక అంత మంచిగా కలిసింది. ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. పదిహేను నిమిషాల తర్వాత పిసకాలి పిండి, మంచిగా వస్తాయి చేగోళ్ళు. పదిహేను నిమిషాలు అయింది పిండి ఉప్పి. ఇక మంచిగా ఇక ఇట్లా మెత్తగా అవుతుంది. ఇట్లా అయినాక మంచిగా పిసికితే మంచిగా మెత్తగా అవుతుంది, చేగోళ్ళు మంచిగా వస్తాయి. ఇక పిసకాలి, ఇక పిసుకుతా. కొన్ని నీళ్ళు పడుతున్నాయి, కొంచెం కొంచెం నీళ్ళ జీలకరించుకుంటా పిసకాలి. గట్టిగా విసకాలి. గట్టిగా విసికితే చేగోళ్ళు మంచిగా ఉంటాయి. మెత్తగా విసికితే మెత్త మెత్తగా మంచిగా ఉండయి. గట్టిగా విసకాలి పిండి. ఇక ఇట్లా మంచిగా విసకాలి పిండి. మంచిగా విసికితే జిగేస్తుంది. జిగేస్తే చేగోలు చేస్తే ఇచ్చుకపోవు, మంచిగా వస్తాయి చేగోలు. ఇగో ఇట్లా విసకాలి. ఇట్లా మంచిగా విసుక్కొని ఇగో ఇట్లా ముద్ద కట్టాలి. ఇచ్చుకపోదు చేగోడు, మంచిగా ఇట్లా ఉండాలి గట్టిగా. పిండి అంతా ఇట్లనే విసుక్కోవాలి. అంతా విసికి చేగోలు చేయాలి. ఇక ఇట్లా గిద గిద పిండి తీసుకొని ఇట్లా చేగోలు చేయాలి. బాగా దొడ్డు చేయొద్దు, బాగా సన్నగా చేయొద్దు, మీడియం చేయాలి. ఇట్లా ఇట్లా చేయాలి. ఇగో అన్నీ ఇట్లా చేసుకోవాలి చేగోళ్ళు. చేగోళ్ళు చేసుడు అయినాయి, గోలిస్తున్నా. పొయ్యి మీద కడాయి పెట్టినా, నూనె పోసిన, నూనె నూనె గరం అయింది, చేగోళ్ళు వేస్తా. ఇట్లా తీసుకుంటా ఇట్లా వేయాలి అన్నీ. ఇగో ఇట్లా గోలినాయి. గోలినాక మళ్ళా ఉల్టేసుకోవాలి. ఇట్లా ఇటు అటు గోలినాక మంచిగా గట్టిగా అయినాక తీయాలి. గోలినాయి చేగోళ్ళు ఇట్లా గోలినాక తీయాలి. ఇగో మంచిగా ఇట్లా గోలాలి.
ఇట్లా ఇట్లా గోలించుకోవాలి మంచిగా. సంక్రాంతి చేగోళ్ళు అయినాయి. చేగోళ్ళు ఇట్లా చేసుకోవాలి. సంక్రాంతికి చేగోళ్ళు మేమైతే ఇట్లా చేసుకుంటాము. చేగోళ్ళు రెడీ.